Visakha steel plant కి సంబంధించిన కోట్ల విలువ చేసే భూమిని కేంద్రం పోస్కో కంపెనీకి కేటాయించడాన్ని విశాఖ నగర వాసులతో పాటు స్టీల్ ప్లాంట్ యూనియన్ నాయకులు, కార్మికులు వ్యతిరేకిస్తున్నారు. స్టీల్ ప్లాంట్ అడ్మినిస్ట్రేషన్ భవనం వద్ద ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసనలు తెలిపారు. కేంద్రం తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే తమ ప్రాణాలైనా బలిచ్చి స్టీల్ ప్లాంట్ భూములను కాపాడుకుంటామని యూనియన్ నాయకులు పేర్కొన్నారు. మరిన్ని వివరాలు స్టీల్ ప్లాంట్ కర్మాగారం వద్ద నుంచి మా ప్రతినిధి నాయుడు అందిస్తారు.
విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన పద్నాలుగు వందల వేల ఎకరాల విలువైన భూమిని ఈరోజు కేంద్ర పోస్కో కంపెనీకి దారదత్తం చేయడానికి కూడా పూర్తిగా కూడా విశాఖ నగరవాసులతో పాటు స్టీల్ ప్లాంట్ సంబంధించిన కార్మికులతో పాటు నాయకులు కూడా పూర్తిగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం మన విశాఖ ఏదైతే ట్రైనింగ్ సెంటర్ వద్ద కూడా ఈరోజు ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో కూడా భారీ ఎత్తున కూడా నిరసన చేస్తున్న పరిస్థితులు కూడా మనకు పూర్తిగా కూడా కనిపిస్తున్నాయి. సుమారుగా అరగంట వరకు కూడా స్టీల్ ప్లాంట్ వల్లే కార్మికులందరూ కూడా ఎక్కడికెక్కడ నిలిచిపోయిన పరిస్థితులన్నీ కూడా పూర్తిగా ఇక్కడ కనిపిస్తున్నాయి. కేంద్రం కేవలం ఇది దుర్మార్గమైన ఈరోజు లాభాలు ఉన్న స్టీల్ ప్లాంట్ అని కూడా ఈ రోజు ప్రైవేటీకరణ చేయడానికి ఉద్దేశపూర్వకంగానే విధంగా కూడా ఈ రోజు పోస్కో కంపెనీ కూడా కేటాయించడాన్ని కూడా పూర్తిగా కార్మికులతో పాటు యూనియన్ నాయకులందరూ కూడా పూర్తిగా వ్యతిరేకిస్తున్న పరిస్థితులన్నీ కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్క కార్మికులందరూ కూడా ఇక్కడ ప్లే కార్డులు పెట్టుకొని కూడా ఈ రోజు పూర్తిగా కూడా కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని కూడా పూర్తిగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి. Save India save public sector అంటూ కూడా ఈరోజు ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో కూడా భారీ ఎత్తున కూడా నిరసన చేస్తున్న పరిస్థితులన్నీ కూడా పూర్తిగా కనిపిస్తున్నాయి. ఎందుకు ఈ రోజు కార్మికులందరూ కూడా నిరసన తెలియజేయవలసిన పరిస్థితి వచ్చింది? ఎంతో ఈ రోజు లాభాల్లో ఉన్న స్టీల్ ప్లాంట్ కార్మికులు ఈ రోజు రోడ్డు ఎక్కవలసిన అవసరం ఎందుకు వచ్చింది కూడా వారి మాటలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఇక జాతీయ సంబంధించిన జాతీయ కార్మిక నాయకులు మంత్రి రాజశేఖర్ ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎందుకు ఇంత ఈ రోజు స్టీల్ ప్లాంట్ కోసం మీరు రోడ్డు ఎక్కవలసిన అవసరం వచ్చింది సార్? ఈరోజు
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం ఎందరో ప్రాణత్యాగాలు చేశారు. చాలా ఉద్యమాలు, పోరాటాలు వచ్చాయి. వేలాది మంది రైతులు తమ ఇల్లు, భూములు ప్రభుత్వ రంగ సంస్థలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చేస్తే, ఏర్పాటు చేస్తే వారి జీవితాల్లో అనేకమైన మలుపులు తిరుగుతాయని, వారికి ఉపాధి కలుగుతుందని చెప్పి ఒక ఆశతో అందరూ కూడా భూములు ఇవ్వడం జరిగింది. మరి అటువంటి భూమిలో మూడు మిలియన్ టన్నులు అనుకున్నట్టు స్టీల్ ప్లాంటు ఈరోజు ఆరు మిలియన్ టన్నులు వెళ్ళడమే కాకుండా వివిధ రకాలైనటువంటి ప్రయోగాలతో ఒక మార్పులతో ఏడు మిలియన్ టన్నుల స్థాయికి చేరడం జరిగింది. భవిష్యత్తులో ఇరవై మిలియన్ టన్నుల వరకు వెళ్ళే అవకాశం ఉంది. ఇరవై ఐదు వేల ఎకరాల దగ్గర దగ్గర భూమిని మనం తీసుకోవడం, ఈ భూమిలో అనేక రకాలైనటువంటి మరి ఒక ఎక్స్పాన్షన్ కార్యక్రమాలు కూడా జరిగినాయి. భవిష్యత్తులో కూడా మరింత అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో పక్కనే ఒక గంగవరం పోర్టు వచ్చింది. దానికి తగ్గట్టుగా గంగవరం పోర్టు పోవడం, రవాణా సరుకులు పోవడానికి కూడా ఒక రోడ్డు అనేది నిర్మాణం చేసుకున్నాం. ఒక పెద్ద మార్కెట్ యార్డ్ పెట్టాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత పోస్కో వాడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద కన్ను వేశాడు. ఒరిస్సాలో బయట తరిమారు. అలాగే ఇతర రాష్ట్రాల్లో కూడా వెళ్తే ఎవరు కూడా రానివ్వలేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆంధ్రులు అంటే అమాయకులు కాబట్టి ఇక్కడ ఏదైనా చేసి చెల్లిపోద్దని చెప్పేటి రకరకాలుగా కుట్రలు పండుతున్నారు.
ఆనాడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సందర్శనకు వచ్చినప్పుడు స్టీల్ మినిస్టర్ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భూములకి ఎటువంటి అవగాహన లేదు, ఎటువంటి అండర్స్టాండింగ్ జరగలేదని చెప్పినటువంటి పెద్ద మనిషి ఈ రోజు ఏంటంటే గుట్టు చప్పుడుగా అనేక రకాలుగా ఒక దొంగ నాటకాలు ఆడుతూ ఈ మొత్తం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భూములు కాజేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఐఎన్టీయూసీ ఒప్పుకునేది లేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఒక ఇంచు కూడా పోస్కోకి ఇవ్వడానికి లేదు. దేనికైనా ఎటువంటి ప్రాణ త్యాగాలకైనా సరే ఈ ప్రజానీకం సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ఆ విషయాలను గుర్తుంచుకొని వారి ప్రభు దాన్ని విరమించుకోవాలని, ఆ భాగంలోని ఈరోజు వేలాది మంది ఐఎన్టీయూసీ కార్యకర్తలు అందరూ కూడా అది చిన్న పిలుపుతోనే ఇంత పెద్ద ఎత్తున వచ్చారంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల మమకారం ఏ విధంగా ఉందో ఈ ప్రభుత్వ రంగ సంస్థ కాపాడుకోవాలి, భారతదేశం తనకు ఔన్నత్యాన్ని కాపాడుకోవాలి, భారతదేశ ప్రతిష్టని ఇనుమడింపజేసే విధంగా ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ముందుకు పోతుంది. మరి లక్షలాది మంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ డిపెండ్ అయి ఉన్నారు. దీనికి ఏమైనా ఇబ్బంది ఏర్పడితే రేపు పొద్దున చేయడం జరిగింది.
చెప్పండి, కేంద్రానికి ఏం సూచిస్తున్నారు ఈరోజు?
మేము ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది దేశంలోనే కాదు ఆంధ్రప్రదేశానికి కూడా బంగారు బోత లాంటిది. సుమారు ఈరోజు స్టీల్ ప్లాంట్ పెట్టి సుమారు నలభై వేల కోట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ట్యాక్సులు కట్టడం జరిగింది. అలాగే ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద డైరెక్ట్గా యాభై వేల ఫ్యామిలీస్, ఇండైరెక్ట్గా యాభై వేల ఫ్యామిలీస్, శుభ్రం లక్ష ఫ్యామిలీస్ ఆధారపడి ఉన్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మరి కోట్ల ట్యాక్సులు కట్టింది. ఇలాంటి స్టీల్ ప్లాంట్ని ఇరవై ఐదు వేల ఎకరాల భూములు ఉన్న ఈ స్టీల్ ప్లాంట్ని పోస్కోవాడు కన్నుపడింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్ని పోస్కోకు అమ్మలని ప్రయత్నం చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఐఎన్టీసీగా మేము దీన్ని ఎదుర్కొంటాం. ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తలకు ఒక్క ఎకర భూమి కూడా మరి పోస్కో ఇవ్వకూడదని ఐఎన్టీసీగా డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం విరమించుకోలేకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ ఉద్యమం ఇంకా ఆ రోజు ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలు చేసి ఈ స్టీల్ ప్లాంట్ తీసుకొచ్చారు. మన ఈ స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడానికి మళ్ళా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఉద్యమం చేస్తామని చెప్పి ఐఎన్టీసీగా కేంద్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం.
మీరు చెప్పండి సార్, ఏ ఏ ఏ విధంగా మీ మీ ఉద్యమం ఉండబోతుంది? కేంద్రం మీ మాట వినకపోతుంటే ఏ విధంగా మీ కార్యాచరణ ఉండబోతుంది?
సార్, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఈ కర్మాగారాన్ని రక్షించుకున్నది ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాలు, కార్మికులు. గతంలో కూడా అనేక సందర్భాల్లో ఈ ప్రభుత్వాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మనుగడ లేకుండా చేయాలని చెప్పి చాలాసార్లు ప్రయత్నాలు చేశారు. అనేక ప్రభుత్వాలు ఇక్కడ ఆ ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉన్నటువంటి కార్మిక సంఘాలు అందరం కూడా ఐకమత్యంగా పోరాటం చేసుకొని ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పబ్లిక్ సెక్టర్గా ఉండడానికే కాకుండా ఇవాళ సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్నులు పెంచుకోవడానికి కూడా ఇవాళ కార్మిక సంఘాలన్నీ కలిపి ప్రయత్నం చేశాయి. ముఖ్యంగా ఐఎన్టీయూసీ నాయకులు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి మైన్స్ కావాలని చెప్పేసి కూడా మేము పోరాటం చేస్తున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మనుగడకి ఇబ్బంది చేసే విధంగా కానీ ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇక్కడ ఉన్న కార్మిక సంఘాలు ముఖ్యంగా ఐఎన్టీయూసీ నాయకత్వంలో స్థానిక ప్రజానీకాన్ని కూడా ముందుకు తీసుకెళ్లి పెద్ద ఎత్తున ఉద్యమం చేసి కర్మాగారం మేము కాపాడుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా పోస్కో అనేటువంటిది అది కేవలం ఒక నాటకీయంగా ఈరోజు ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో రావడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము యాక్సెప్ట్ చేయమని చెప్పేసి కూడా మీ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీరు చెప్పండి సార్, ఏ ఈరోజు కేంద్రానికి ఏం చెప్పదలుచుకున్నారు?
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగ సంస్థలో కాపాడు కోసం కోసం ఇక్కడ ఉన్న కార్మిక లోకం అందరూ కూడా అవసరమైతే కేంద్రంపై తిరుగుబాటు చేస్తుంది. ఈ పోస్కో అన్నది జాయింట్ వెంచర్ అన్నది ఒక చిన్న బూటకం. కేవలం ఒక ఏలు చూపిస్తే మండమింగే పరిస్థితి కల్పించడానికి ఈ బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దాన్ని ఖచ్చితంగా తిప్పికొడతాం. ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థలో కొనసాగే విధంగా కాపాడుకుంటామని మీ ద్వారా విన్నవిస్తున్నాం.
ఏ విధంగా కాపాడుకుంటారండి స్టీల్ ప్లాంట్ భూములు?
మిత్రులారా, ముప్పై రెండు మంది ప్రాణత్యాగంతో ఈ యొక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని మనం ఈరోజు నిర్మించుకోవడం జరిగింది. చాలా కొన్ని వందల వేల కుటుంబాలు వారి తాలూకా మరి స్థలాలు ఇచ్చి, మరి ఇల్లులు ఇచ్చి, వాకిళ్ళు ఇచ్చి రోడ్డును పడిపోయి ఈ రోజున కొన్ని వేల కుటుంబాలకు ఆధారభూతంగా ఉన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని యావత్ కార్మిక ప్రధానికమంతా కూడా ప్రైడ్ ఆఫ్ స్టీల్ గా మరి భారతదేశ చరిత్రలోనే కాకుండా ప్రపంచ చరిత్రలోనే సువర్ణాక్షరాలు లిఖించబడే విధంగా కార్మికులు కష్టపడి ఈ యొక్క విశాఖపట్నం డేగ కన్ను పడి ఈ యొక్క భూముల్ని వాళ్ళు స్వాధీనం చేసుకోవాలని పోస్కో అనే రూపంలో ఈ యొక్క స్టీల్ ప్లాంట్ కి విచ్చేసి దీన్ని రూపం దీన్ని పాడు చేయని ఒక ప్రయత్నం చేస్తుంటే ఈ యొక్క ప్రయత్నాన్ని వమ్ము చేయడం కోసం ప్రియతమ నాయకులు మంత్రి రాజశేఖర్ గారు, గంధం వెంకటరావు గారు, ఇతర నాయకుల ఆధ్వర్యంలో ఐఎన్టీసీలో ఈ రోజున భారీ ఎత్తున నిరసన కార్యక్రమాన్ని తెలియజేసింది. భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వం ఇదే పందాన్ని అనుసరించి పోస్కోని ఎంకరేజ్మెంట్ చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భూముల్ని తీసుకుని ప్రయత్నం చేస్తే ఖబర్దార్ కేంద్ర ప్రభుత్వం చెప్పని ఐఎన్టీయూసీ పరంగా హెచ్చరిస్తున్నా. ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంట్ యావత్ కార్మికులందరూ కూడా కాపాడుకుంటామని చెప్పి సవాల్ చేస్తున్నాం.
ఎన్నో ప్రాణ త్యాగాలు తెంచిన తర్వాత కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ఆవిర్భించిందని ఈ రోజు ఎన్నో వేల కోట్ల విలువ చేసి ఈ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ భూమిని పోస్కో కంపెనీకి కూడా కేంద్రం కూడా ఈ రోజు కేటాయించాలని చూస్తే కూడా పూర్తిగా కూడా విశాఖ స్టీల్ నగరవాసులతో పాటు స్టీల్ ప్లాంట్ కార్మికులందరూ కూడా పూర్తిగా వ్యతిరేకిస్తారని చెప్తున్నారు. అవసరమైతే మా ప్రాణ త్యాగాలైనా చేసినా సరే విశాఖ స్టీల్ ప్లాంట్ భూముల్ని కాపాడుతామని చెప్పి ఐఎన్టీయూసీ నాయకులకు చెప్తున్న పరిస్థితులు ప్రస్తుతం మనకు విశాఖలో కనిపిస్తున్నాయి. వీడియో జర్నలిస్ట్ అమిత్తో స్మార్ట్ నైన్ విశాఖ.